Hi friends, welcome back to Magical Hanu. ఈరోజైతే మరో కొత్త టాపిక్తో వచ్చాను నేను. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఒక అమ్మాయి జాతరకు తన తల్లిదండ్రులతో వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు దేవుడిని దర్శనం అయితే చేసుకున్నారు. అలా జాతర మొత్తం చూద్దామని వెళ్తున్నారు. అలా వెళ్తుండగా వాళ్ళ నాన్నకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. వాళ్ళ నాన్న ఆ ఫోన్ మాట్లాడాడు. సరే నేను ఇంటికి వెళ్తాను, చిన్న పనుంది అని వాళ్ళతో చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మ, సరే మేము కూడా వస్తాము, మీరు లేకుండా మేము మాత్రం ఏం చూ ఏం చూస్తాము, పదండి అని అన్నది. అప్పుడు వాళ్ళ నాన్న, మనము జాతర మొత్తం చూసి వద్దాము అనుకున్నాం కదా, మీరు జాతర చూస్తూ ఉండండి, నేను పని పూర్తి చేసుకొని తొందరగానే వస్తాను అని చెప్పాడు. అప్పుడు అమ్మ, సరేనండి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది. అలాగే మీరు కూడా జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తల్లి కూతురు జాతర చూస్తున్నారు. అలా తిరుగుతూ ఉంటే కోనేటి దగ్గరికైతే వచ్చారు. అక్కడ కొందరు ఈ కోనేటిలో కోరికలు కోరుకొని దీపాలు వదిలేస్తే ఆ కోరికలు నెరవేరుతాయి అని అంటున్నారు. అది విన్న వీళ్ళు ఆ తల్లి కూతురు అయితే మేము కూడా ఆ కోనేటిలో దీపాలు వదులుతాము అనుకున్నారు. అయితే ఆ దీపాలు ఉన్న షాప్ దగ్గరకైతే వెళ్ళారు. దీపాలు ఎంత అని అడిగారు. షాప్ అతను అన్నాడు, ఒకటి ఇరవై రూపాయలు అని చెప్పాడు. అయితే వాళ్ళ దగ్గర ఓన్లీ ఇరవై రూపాయలు మాత్రమే ఉన్నాయి. రెండు కొనాలంటే ఇంకొక ఇరవై రూపాయలు కావాలి. ఎలా అని ఆలోచిస్తున్నారు. అంతలోనే వాళ్ళ దగ్గరికి ఒక అడుక్కునే ఆమె వచ్చి ధర్మం చేయండి అని అడిగింది. దాన్ని గమనించిన ఆ కూతురు ఆ కూతురికి ఒక ఆలోచన వచ్చింది. హో, ఇలా నేను కూడా అడుక్కుంటాను, అయినా ఇందులో మోసం చేయడం, చెడు చేయడం లాంటివి ఏవి లేవు కదా, అయినా మనం ఏ పని చేసినా ధర్మంగా ఉండాలి అనుకొని తన తల్లి చేయి వదిలేసి తను కూడా అడుక్కోవడం మొదలుపెట్టింది. అలా అడుక్కుంటూ ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని అడిగింది. ఎవ్వరూ ధర్మం చేయలేదు.
అంతలోనే అక్కడ కొందరు డప్పులు కొడుతున్నారు. ఆ అమ్మాయికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఆ డప్పుల సౌండ్ విని తను ఆగలేక స్టెప్స్ అయితే వేసింది. అంతలోనే నేను ఏం చేయాలనుకున్నాను, ఏమి చేస్తున్నాను అని డ్యాన్స్ చేయడం ఆపేసింది. మళ్ళీ అడుక్కోవడం మొదలుపెట్టింది. అంతలోనే వాళ్ళమ్మ కోపంతో తన దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకొని తనని లాక్కెళ్తుంది. అలా గుట్టపైకి ఎక్కుతున్నారు. ఆ అమ్మాయి వాళ్ళమ్మ తనని ఎంత కొడుతుందో అని భయంతో ఎక్కెక్కి ఏడుస్తుంది. కొంత దూరం పోయాక తనకు అనిపించింది, అమ్మ నన్ను కొట్టదు అని నమ్మకం కుదిరింది. ఏడవటం ఆపేసింది. అంతలోనే గుట్ట మీదికి వచ్చేశారు. వాళ్ళ అమ్మ తనని ఒక్క స్టేజ్ మీదకి వెళ్ళి నిల్చోబెట్టింది. నీకు వచ్చింది చెప్పు అని వదిలేసింది. అక్కడ వందకు పైగా పిల్లలు కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ ఒక టీచర్ ఉంది. అక్కడికి వీళ్ళ వెంటనే డప్పులు కొట్టిన అబ్బాయి కూడా వచ్చాడు. తను కూడా ఆ స్టేజ్పై నిల్చున్నాడు. ఆ అమ్మాయి చుట్టూ చూస్తుంది. ఆమెకు ఏమి చెప్పాలో అర్థం కావటం లేదు. సరే అనుకొని పెద్ద పిల్లలకి హాయ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి హాయ్ చిల్డ్రన్స్ అని చెప్పింది. ఆ అమ్మాయి పిల్లలతో ఇలా అంటుంది, పిల్లలు మీకు నేను ఈరోజు ఒక రియల్ స్టోరీ చెప్తాను. ఒక అమ్మాయి తన తల్లిదండ్రులతో జాతరకు వచ్చింది. అక్కడ ఆ అమ్మాయి ఒకటి కొనాలనుకున్నది. తన దగ్గర డబ్బులు లేవు. ఆ అమ్మాయి ఎలా నేను డబ్బులు సంపాదించాలి అనుకొని అడుక్కుంటుంది. నేను చేసే పనిలో నేను చేసే పని ధర్మమైనప్పుడు అడుక్కోవడం కూడా తప్పు కాదు. అది చూసిన పేరెంట్స్ అని మెల్లగా ఆగిపోయింది. ఆ అమ్మాయి మనసులో ఒక సందేహం మొదలైంది. నేను అడుక్కున్నా కాబట్టే మా అమ్మ అది చూడలేక తీసుకొచ్చిందా అనుకొని వెంటనే స్టేజ్ దిగి తన తల్లి దగ్గరకు వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుంది. హగ్ చేసుకొని ఏడ్చింది.
చివరి స్టోరీని కళ్ళతో చూసిన పిల్లలు చప్పట్లు కొట్టారు. టీచర్ వాళ్ళ దగ్గరకు వచ్చి, మీరు మా పిల్లలకి మంచి స్టోరీ తెలియజేశారు అని మెచ్చుకుంది. తను సంతోషంతో తనకి తోచినంత డబ్బు ఇచ్చింది. ఆ డబ్బు తీసుకొని ఆనందంగా దీపాలు కొని కో కోరికలు కోరుకొని కోనేటిలో వదిలేశారు. ఇప్పటి వరకు జరిగింది మొత్తం విన్నారు కదా. ఇందులో ఒకటి గమనించారా? ఆ తల్లికి కూతురుపై ఎంత నమ్మకమో. ఆ తల్లి యొక్క పెంపకం అలాంటిది. ఆ కూతురికి ఆస్తిపాస్తులు ఇవ్వలేదేమో, కానీ ఎలా బ్రతకాలో నేర్పించింది. అయితే ఇందులో మీరు మీకు ఒకటి చెప్పాలి. నిజానికి ఈ కథలో అమ్మాయికి తల్లి లేదు. కొన్ని నెలల క్రితమే తను చనిపోయింది. అసలు ఏం జరిగింది అంటే, ఒకరోజు అమ్మాయి దిక్కుతోచని స్థితిలో పరిస్థితిలో ఉంది. డబ్బు సంపాదించకుంటే అసలు మనిషికి ఎలాంటి విలువ లేదు. అందుకని నేను ఎలా అయినా సరే డబ్బు సంపాదించాలి అనుకుంది. కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. తనకు ఒక డ్రీమ్ వచ్చింది. ఇప్పటిదాకా చెప్పిన స్టోరీ మొత్తం ఆ డ్రీమ్లో వచ్చిన స్టోరీనే. ఆ స్టోరీ మొత్తం చూసిన తను వెంటనే నిద్రలో నుంచి లేచి కూర్చుంది. ఆ కల గురించి ఆలోచిస్తుంది. అందులో వాళ్ళ అమ్మ చూపించిన దారిని ఎంచుకుంది. తను స్టోరీస్ రాయడం మొదలుపెట్టింది. మొదట్లో ఆ స్టోరీస్ చిన్నపిల్లలకు మాత్రమే చెప్పేది. మెల్లమెల్లగా స్కూల్ స్టేజిలో, కాలేజ్ స్టేజిలో, జాబర్స్, బిజినెస్, ఫ్యామిలీస్, లీడర్స్ అలా స్థాయికి ఎదుగుతూ వెళ్ళింది. వాళ్ళకు కూడా చెప్పే స్థాయికి ఎదిగింది. ఆ అమ్మాయి తనకు అంటూ ఒక పేరు సంపాదించింది. ఆ అమ్మాయి ఎవరో కూడా తన ఊళ్ళో వాళ్ళకి తెలీదు. అలాంటి అమ్మాయి ఇప్పుడు అందరికీ తెలిసేలా మారింది. చాలా చాలామంది తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మారారు. అలా ఆ అమ్మాయి జీవితం కొనసాగుతుంది. ఈ కథ మొత్తం విన్నారు కదా.
ఈ కథలో నాకు ఒకటి అనిపించింది, మన సంకల్పం బలంగా ఉంటే ఎవరో ఒకరు మనకు దారి చూపుతారు. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ చాలా నమ్మకం. ఎలా అయితే మనం దైవాన్ని కొలుస్తామో అలా తను వాళ్ళ అమ్మని కొలుస్తుంది. అందుకే తన అమ్మ ఆ అమ్మాయికి దారి చూపింది. మన సంకల్పం గొప్పదైతే ఏదో ఒక రూపాన దారి దొరుకుతుంది. మనం అనుకున్న స్టేజ్కి ఎదుగుతాము. సంకల్పం గొప్పదైతే జరిగి తీరుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.